ఒక దేవాలయ ప్రాంగణంలో శివమహాపురాణ ప్రవచన సందర్భంలో మీకు ఒక విషయం విజ్ఞాపన చేస్తున్నాను బహుశా మా తొరగారికి ఒక్కరికి తెలిసేమో ఆయన నాకు పేరు జ్ఞాపకంలో లేదు ఈ ఊళ్ళోనే ఒక వ్యక్తి ఉండేవారు ఆయన ఒకసారి మా ఇంటికి వచ్చి ఒక్కసారి మీకు నమస్కారం చేసి వెళ్ళిపోతానని చాలా వ్యగ్రతతో అన్నాడు సరే చెయ్యండి కానీ అది మీరు నమస్కారం చేస్తానన్నట్టు లేదు ఒక్కసారి మిమ్మల్ని కొడతానన్నట్టుంది ఎందుకంత భావన వ్యగ్రత అన్న అంటే ఇవాళే నా జీవితానికి చిట్ట చివరి రోజు నేను ఆత్మహత్య చేసుకోబోతున్నాను నా మనస్సులో ఎప్పుడైనా శాంతి కలిగితే మీ ఉపన్యాసాల్లోనే కలిగేది అందుకని మీకు ఒక్కసారి నమస్కారం చేసి ఆత్మహత్య చేసుకుందాం అని వచ్చాను మీకు ఒక్కరికే చెప్తున్నాను మీరు ఎవరికీ చెప్పకండి సాయంకాలానికి నేను ఉన్నాను నేను అడిగిపోయిన నాకు చెప్పాడు రవాబని అది నేను తర్వాత ఎడతాను ఆఫీస్కి అవసరమైతే హాఫ్ డేస్ సీఎల్ ఎడతాను కూర్చోండి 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 కూర్చోబెట్టాను అంటే బాబా ఇలా మా ఇంటికి వచ్చేయమని కావచ్చు కాబట్టి కూర్చుంటే ఏమి మీకు ఎందుకు కలిగింది బాధ ఆయన ఏదో పాపం చాలా చెప్పుకొచ్చాడు ఏడుస్తూ నేనన్నా సరే ఒక పని చేయండి ఆఖరి ప్రయత్నం ఒకటి చేయండి మీరు దీక్షగా నలభై రెండు రోజులు శివాలయానికి ఎవ్వరికీ చెప్పద్దు ప్రదోషవేళలో వెళ్ళి శివ ప్రదక్షిణం చేసి మీరు ఏమీ చెప్పకండి మీరు చెప్పగలిగినంతసేపు శివాలయం అరుగు మీద కూర్చొని శివ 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 ఇది ఒకటే ఒక నలభై రెండు రోజులు ఈ దరిద్రాన్ని మీ కష్టాలని అనుభవించి చూడండి అన్నారు మీరు నమ్ముతారా ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చి నా జీవితంలో ఆశించని రీతిలో నా జీవితానికి ఒక కొత్త మలుపు తిరిగిందండి నేను వరంగల్ వెళ్ళిపోతున్నాను నేను సెటిల్ అయిపోతున్నానని చెప్పాడు ఆ వ్యక్తే నాకు ఈ మధ్యనే మళ్ళీ ఫోన్ చేసి కోటేశ్వరారు ఇప్పుడు నేను ఎంత ఆనందంగా ఉన్నానోనండి ఒక్కసారి మీరేమో వరంగల్ వస్తారేమిటండి ఉపన్యాసాలకి మీ దర్శనానికి వద్దాం అనుకుంటున్నాను నేను కూడా కాకినాడ అన్నాడు అయ్యా మీరు ఎప్పుడైనా కాకినాడ ఇప్పుడు అక్కర్లేదు ఇప్పుడు తర్వాత వద్దరు కానీ నేను వరంగల్ ఇప్పుడు ఇప్పుడు మాత్రం రావట్లేదు నేను వరంగల్ వస్తే చెప్తాను అప్పుడు మీరు నా దగ్గరికి వద్దురుగా తప్పకుండా దర్శనానికి అన్నాడు జీవంతి జీవంతిమానందో నరం వర్ష శతాదపి అంటుంది సుందరకాండ నూరేళ్లు బతికిన వాడు శుభాన్ని చూస్తాడు అందుకే తొందరపడి ఏదో సమస్య ఉందని ఆత్మహత్యలు చేసేసుకుంటాం ఇలాంటి మాటలు అనకూడదు కాబట్టి చూడండి శివుడు ఉద్ధరించగలడు అనడానికి ప్రత్యక్ష ప్రమాణం మనకే ఉంది కదా శివం అంటే మంగళం శోభనం శ్రేయస్సు కళ్యాణం ఏ శుభము నీకు కావాలన్నా శివానుగ్రహముగానే వస్తుంది శివానుగ్రహము కలిగితే నీ ఇంట సర్వ మంగళములు జరుగుతాయి మీరు చూడండి నేను ఇక్కడ మీకు ఒక గంభీరమైనటువంటి విషయాన్ని వాళ్ళ ప్రస్తావన చెయ్యాలి అని అనుకుంటున్నాను బాగుందండి మీరు చెప్పింది శంకరుడు అంతటి గొప్పవాడే ఇంతవరకు బాగుంది కానీ ఇలా ఆయన ఎప్పుడూ మా కంటితో మేము చూడని రూపంలో ఉండడమేనా లేకపోతే మాకు ఇంతకన్నా ఏమైనా గొప్ప ఒక ఉపకారం చేశారా కళ్యాణం భద్రం శ్రేయం శోభనం శుభం వీటన్నింటికీ అర్థం కేవలం శుభాలు చేసుకోవడం పెళ్ళిళ్ళు చేసుకోవడం బూరులు ఉండడం గారులు తింటూ ఉండడం ఇవేనా ఇంకేమైనా చెప్పారా శంకరుడు ఇవే నా అర్థం నేను ఇవే మీకు చేసి అన్నారా దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గంభీరంగా పట్టుకోవాలి మీరు ఇది పట్టుకునే ప్రయత్నం చేస్తే శివపురాణం విషయంలో మీకు ఒక గొప్ప అవగాహన ఏర్పడిపోతుంది కాబట్టి శివులు రిక్కించి చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి కదిలినటువంటి శివుని యొక్క స్వరూపాన్నే నటరాజమూర్తి అని పిలుస్తాం తనలో తాను రమించిపోతున్నటువంటి శివుడు అలలు లేని సరస్సు కాబట్టి తనలో తాను రమిస్తుంటాడు కదలికుండదు ఇప్పుడు అదే శివుడు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తగా ఉన్నాడు అనుకోండి కదులుతూ ఉంటాడు ఈ కదిలినప్పుడు నటరాజు నాట్యం చేస్తూ ఉంటాడు నటరాజు సృష్టి స్థితి ప్రళయకర్త అయి నటిస్తున్నప్పుడు పక్కన దగ్గరగా ఎవరైనా నిలబడతారా నిలబడి అలా చూస్తూ అలా చూస్తూ సంతోషపడిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా నటరాజుని శ్రీ మహావిష్ణువు అంతటి వారు అసుర సంధ్య వేళలో మధ్యలో వాయిస్తూ ఉంటారు శంకరుడు నాట్యం చేస్తూ ఇద్దరే చూస్తారు అలాగా మిగిలిన వాళ్ళందరూ నటరాజ తాండవమనందు సహాయం చేస్తుంటారు ఆ ఇద్దరు ఎవరో తెలుసా ఒకరు వ్యాఘ్రపాదుడు ఒకరు పతంజలి వీళ్ళిద్దరే చూస్తూ ఉంటారు వ్యాకరణ మహాభాష్యం చెప్పేటప్పుడు వేయి మంది వేయి రకాలైన ప్రశ్నలు వేస్తారు వెయ్యి మందికి ఒకేసారి జవాబు చెప్పాలి కాబట్టి ఇప్పుడు తాను ఎలా చెప్పాలి తాను ఆదిశేషుడు కనుక శేషాంశతో చెప్పాలి వేయి నాలుకలతో చెప్తాను కానీ వేయి నాలుకలతో చెప్పినప్పుడు ఒక ప్రమాదం ఉంది శేషాంశతో ఉంటాను దానిలో విషపు గాలి కూడా వస్తుంది ఎదురుగుండా కూర్చున్నవాడు బూడిదైపోతాడు కాబట్టి తెర అడ్డం కడతాను ఇది చిదంబరంలో జరిగిందండి యథార్థంగా నేను ఒక తెర అడ్డం కట్టి లోపల నేను కూర్చుంటాను మీరు బయట కూర్చోండి నేను మీరు ప్రశ్నలు అడుగుతుండండి నేను చెప్పేస్తుంటాను వేయి నాలుకలతో ఒక్క నియమం వేయి నాలుకలతో నేను కష్టపడి వేయి మంది శిష్యులకు సమాధానం చెప్పడానికి కూర్చుని ఉండగా ఎవడైనా సరే నేను పాఠం పూర్తయిందనే లోపల లేచి వెళ్ళిపోతే వాడు బ్రహ్మరాక్షసుడైపోతాడని చెప్పి శాపం పెడుతున్నాను అన్నారు మంది శిష్యులు కూర్చున్నారు కొంతమందికి అసలు ప్రారంభంలోనే అనుమానాలు ఉంటాయి అలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఇప్పుడు ఇది మోక్షద్వారం ఇందులో దూరితే మోక్షం వస్తుంది అన్న అనుకోండి ఇది ఎవరు పెట్టారు అంటే వెంటనే వాడు వచ్చాడు అసలు ముందు తెలుసుకోవడం కన్నా అనుమానాలు ఎక్కువ అక్కడే పతనం ప్రారంభం విన్నదాన్ని మననం చేసి దీన్ని మనం ఎంత అనుష్ఠానంలోకి తెద్దామని చూడకుండా మనం అనుమానాలు ఇందులో తెచ్చేసుకుందాం అనేటప్పటికీ ఎప్పటికీ ఆగవు మీకు ఎప్పటికీ ఆగవు అనుమానాలు ఇప్పుడు ఏమైపోయింది ఇందులో ఒకటికి అనుమానం వచ్చింది ఏటో వెళ్ళిపోతే బ్రహ్మరాక్షసుడు అంటున్నాడు ఈ మాట వినగానే అసలు నాకు తోచడం మానేసింది అసలు ఈయన మొదలెట్టే లోపలే కాసేపు బయటకెళ్ళి తిరిగి వస్తే మన శాంతిగా ఉంటుంది పాఠం మొదలెట్టే లోపల వచ్చేద్దామని ముందే వెళ్ళిపోయాడు పాఠం మొదలెట్టేటప్పటికి వద్దాం కాస్త మనశ్శాంతి వస్తుంది లేకపోతే ఈయన ఏమిటో లోపల నేను వెయ్యి నాలుగులు అంటున్నాడు తెరత్తకూడదు అంటున్నాడు ఓడు నాయనో ఇదంతా ఏ గొడవగా ఉంటుందో వెళ్ళిపోతే బ్రహ్మరాచ్యూడు ముందే కాస్త తిరిగి వస్తే అలా తిరిగి వచ్చేస్తే కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అప్పుడు వచ్చి కూర్చుందాం పాఠానికని ముందే విడిపోయాడు అంటే ఎలా ఉంటారో చూడండి లోకం ఇప్పుడు పతంజలి వ్యాఖ్యానం మొదలుపెట్టారు వేయి నాలుకలతో చెప్పేస్తున్నారు ఆయన పాఠం ఒక ఆయనకు అనుమానం వచ్చింది ఏంటంటే వెయ్యి మందిని అడుగుతున్నాం వెయ్యి మందికి చెప్పేస్తున్నాడు సమాధానాలు ఎలా చెప్తున్నాడు రా ఈయన తెరడ్డం కట్టాడు నేను చెప్తాను లేండి అన్నాడు నిజంగా అసలు ఎలా చెప్పగలుగుతున్నాడో ఒక్కసారి చూద్దామని చూడండి సేవ చేస్తున్నారు పరమాత్మకే అని తెరడ్డం పెడితే ముందు వరసలో కూర్చున్నవాడు తెరెత్తి చూస్తుంటాడు ఎంత తప్పది అంటే అది కూడా భక్తి కాబట్టి అలా ఆ పతంజలి అటు కూర్చుని ఉండగా ఒక శిష్యుడు ఏం చేశాడంటే మెల్లిగా తెర తెరెత్తి చూశాడు చూసేటప్పటికి గాలి వాడు ఒక్కడి మీదకే పెడుతుందా ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది బూడిదాడు అట్నుంచి ప్రశ్న ఆగిపోయింది ఆగిపోగానే పతంజలికి అనుమానం వచ్చింది ఏదో జరిగిందని ఆయన పాఠం ఆపి లేపి తెర తీసి చూశారు బూడిద రాసులు ఉన్నాయి అరే రే చచ్చిపోయారు రా వెయ్యి మంది అనుకున్నారు ఇంతలో పాఠం వినడానికి కొంచెం మనశ్శాంతితో వద్దామన్నవాడు వచ్చాడు నువ్వు ఎక్కడికి వెళ్ళావురా అని అడిగారు ఆయన అది నేను చెప్తాను కానీ వీళ్ళు ఏంటంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది బూడిద కుప్పలు ఏమిటండి అన్నాడు వాడు వాడు బుర్ర మరి పడిపోయి ఆయన అన్నారు కంగారు నేను ముందే చెప్పాను కదా తెర ఎవడో ఎత్తాడు బూడిదైపోయారు నేను నువ్వు మాత్రం ఒక్క శిష్యుడు మిగిలావురా మీకు వెయ్యి మందికి పాఠం చెప్తానన్నాను కనీసం ఒక్కడే మిగిలేవు నీకు చెప్తాను పాఠం అన్నారు వాడు అడిగిపోయాడు అయ్యి బాబోయ్ పాఠమే అది ఇప్పుడు పతంజలి అన్నారు నీకేం చెప్పను కంగారు పడకు నీకు నేను అనుగ్రహించేస్తున్నాను నీకు వ్యాకరణం అంతా భాషించేసింది నీకు వచ్చేసింది